నమస్తే, కలం న్యూస్ కి స్వాగతం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కలం న్యూస్. ముందుగా హెడ్లైన్స్.
ఎమ్మెల్యేగా మీరే కావాలి అంటున్న గ్రామస్తులు. ముదినేపల్లి మండలం వైవాకలో పర్యటించిన వైసీపీ సీనియర్ నాయకురాలు, మాజీ స్టీరింగ్ కమిటీ సభ్యురాలు శ్రీమతి తిరివీధుల శారద. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటున్న మీలాంటి వారే మాకు ఎమ్మెల్యేగా కావాలి, జగనన్న ఎమ్మెల్యే సీటు మీకే కేటాయించాలని కోరుకుంటున్నామని గ్రామస్తులు తెలిపారు.
ఈరోజు కైకలూరు నియోజకవర్గం సంబంధించి ముదినేపల్లి మండలంలోని వైవాక గ్రామం రావడం జరిగింది. ఇక్కడ మరి ప్రతి మహిళ కూడా వాళ్ళ ఒక చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, పాపం వాళ్ళు చెప్పడం జరిగింది. అన్నీ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏమి లేదంటున్నారు. కొంచెం చిన్న ప్రాబ్లం, తాగునీటి సమస్య ఒకటి ఉంది, డ్రైనేజీ ప్రాబ్లం ఉందన్నారు. అది కూడా రెక్టిఫై చేస్తారని చెప్పి చెప్పారంట. అన్ని విధాలా కూడా ఇబ్బంది ఏమీ లేదమ్మా మాకు. మరి అన్నగారు మాకు అన్ని రకాల సంక్షేమ పథకాలని కూడా చాలా చక్కగా మాకు ఇంత క్రితం ఉన్న గవర్నమెంట్ కంటే ఇప్పుడున్న మన జగన్ బాబు గారు ఉన్న గవర్నమెంట్లోనే మాకు అందుతున్నాయమ్మా. మరొకసారి ఆయన్ని మేము సీఎం చేసుకోవడానికి అందరూ సిద్ధంగానే ఉన్నాము. ఎప్పుడు కూడా మా బిడ్డల భవిష్యత్తుకి, మా భవిష్యత్తుకి భరోసా ఇచ్చిన వ్యక్తి జగన్ అన్నే. ఇంత క్రితము ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడో పేపర్లో టీవీలో చూసేవాళ్ళం తప్ప ఎప్పుడు కూడా ఇంటికి వచ్చిన బాధ ఉండేది కాదు. మరి ఇప్పుడు మన జగనన్న గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి జగనన్న అసలు ఎమ్మెల్యే గారిని ఇంటింటికి పంపించడం అనేది హైలైట్ ఇక్కడ. కాబట్టి అలాంటి మంచి వ్యక్తిని అసలు ప్రజల బాగోగుల్ని ఎలా ఉన్నాయో చూసి రండి అని ఎమ్మెల్యేలని, ప్రజాప్రతినిధుల్ని ఇంటింటికి పంపించిన ఘనత మన సీఎం గారికి దక్కుద్దమ్మా. అసలు అలాంటి వ్యక్తి సీఎం అయితే మళ్ళొకసారి అయితే ఇంకెంత బాగుపడుద్దో మన రాష్ట్రం. కాబట్టి మేమందరం మద్దతుగా జగనన్న గారికి నిలవాలని అనుకుంటున్నాం. మళ్ళొకసారి జగనన్నకి ఓటేద్దాం అంటున్నాము అని అందరు ప్రతి వాళ్ళు నాకు మాట ఇవ్వడం జరిగింది. అమ్మా జగనన్నకి ఓటేద్దామా? సో ఈ విధంగా అన్ని విధాలు కూడా ప్రతి మహిళ నాకు బాగానే స్పందించి అమ్మ ప్రతి ఒక్కరు కూడా నాకు చెప్పారు. కాబట్టి మన జగనన్నకి మరొకసారి ఓటేసి కంపల్సరీగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చే మార్గంలో మనం అందరం పయనించి మనొక్క మరొక్కసారి మన జగనన్నని సీఎం చేద్దామని అందరం ఒకే మాట మీద నిలబడదాం. జై జగన్, జై జగన్, thank you.